God of masses Narasimham Nandamuri Balakrishna, blockbuster దర్శకుడు బోయపాటి శ్రీను పవర్ఫుల్ కొలాబరేషన్లో వస్తున్న most awaited divine action extravaganza Akhanda two తాండవం. ఇది వారి సెన్సేషనల్ బ్లాక్ బాస్టర్ అఖండకు సీక్వెల్. రామ్ అచంట, గోపిచంద్ అచంట ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు ఈ చిత్రాన్ని. ఎం తేజస్విని నందమూరి సగర్వంగా చిత్రాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఇంటెన్స్ యాక్షన్ సీక్వెన్స్ ద్వారా లెజెండ్ అఖండ పాత్రను పరిచయం చేసిన ఫస్ట్ టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఇప్పుడు బాలకృష్ణ మరో పాత్రను పరిచయం చేయడానికి makers Akhanda two blasting roar టైటిల్తో మరో ఎలక్ట్రిఫై ఫ్లయింగ్ గ్లింప్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో బాలకృష్ణ పూర్తి స్థాయి మాస్ అవతారంలో హై వోల్టేజ్ యాక్షన్తో అదరగొట్టారు. బోయపాటి శ్రీను తన సిగ్నేచర్ స్టైల్లో Balayya ని లార్జర్ దెన్ లైఫ్ మూమెంట్స్తో అద్భుతంగా ప్రజెంట్ చేశారు. Balayya గర్జన సింహంలా వినిపించగా ఆయన డైలాగ్ డెలివరీ, యాక్షన్ బ్లాంక్స్ అదిరిపోయాయి. చివర్లో ఆయన కాలు మోపగానే గుర్రాలు భయంతో దూకడం పక్కా మాస్ ఎలివేషన్. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడకా, నీ ఊహకు కూడా అందదు అంటూ బాలకృష్ణ గారు చెప్పిన డైలాగ్ గూస్ బంప్స్ తెప్పించింది. రామ్ లక్ష్మణ్ మాస్టర్ల యాక్షన్ కొరియోగ్రఫీ అద్భుతంగా ఉండగా ఎస్ఎస్ తమన్ అందించిన బీజిఎం పవర్ఫుల్గా ఉంది. విజువల్స్, ప్రొడక్షన్ వాల్యూస్ అత్యున్నత స్థాయిలో ఉన్నాయి. ఈ కొత్త టీజర్తో అఖండ టూ తాండవం కోసం అంచనాలు మరింత పెరిగాయి. ఈ చిత్రంలో సంయుక్త మీనన్ ముఖ్య పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఆది పినిశెట్టి గారు కీలక రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ బ్లాస్టింగ్ రోర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండడం విశేషమని చెప్పాలి. అయితే ఈ మేరకు ఈ యొక్క బ్లాస్టింగ్ రోర్ను వీక్షించినటువంటి నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారు స్వయంగా తన బాబాయ్ గారి యొక్క అఖండ టూ బ్లాస్టింగ్ రోర్ను ఆ యొక్క టీజర్ను వీక్షించడమే కాకుండా చాలా అద్భుతంగా తెరకెక్కించారు బోయపాటి శ్రీను గారు. బోయపాటి గారితో నాకు కూడా చాలా అనుభవం ఉంది. దమ్ము సినిమా చూపెట్టినప్పుడు ఆయన డైలాగ్ డెలివరీ కానీ అదేవిధంగా యాక్షన్ సీన్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో అంతకు మించేలా ఒక సినిమా లెజెండ్ అఖండ, ఇప్పుడు అఖండ టూ ఇలా వరుసగా హిట్లతో దూసుకుపోతున్నటువంటి బాబాయ్ అదేవిధంగా బోయపాటి కాంబినేషన్ మరెన్నో రికార్డులు నమోదు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారిపైన, బోయపాటి గారిపైన సంచలన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు.